అక్కడ సార్ కంప్లైంట్ మూడు రోజులుగా మా అబ్బాయి కనపడట్లేదు సార్ మీ అబ్బాయా వయసు ఎంత ఇరవై ఏడు ఇరవై వయసులో ఎవరు కనపడకుండా పోరమ్మా కావాలనే పోతారు డీటెయిల్స్ చెప్పండి మీ అబ్బాయి పేరు శ్రీకుమార్ అబ్బాయి రాసేంటండి కుంభరాశి శతభిష నక్షత్రం మూడో పాదం ఓకే అమ్మాయి చాలా అందంగా ఉంది కదా అయ్యో అమ్మాయి ఉద్యోగమేం చేయక్కర్లా నా కొడుకు సంపాదిస్తున్నాడుగా అమ్మాయి అందంగా కళగా ఉండాలి వంట చేయడం బాగా రావాలి ఇంటి పనులు బాగా తెలుసుండాలి అబ్బాయిని బాగా చూసుకునే గుణవంతురాలై ఉండాలి ఈ మోడ్రన్ అమ్మాయిలు అసలు వద్దమ్మా రిజిస్ట్రేషన్ అయిపోయింది ఐడి పాస్వర్డ్ రిసెప్షన్ లో ఇస్తారు అయిందండి లవ్ మ్యారేజ్ రే తల పూర్తిగా అన్నట్లేదు మళ్ళీ జలుబు చేస్తుంది నీకు సరిగా తుడుచుకో సరే అమ్మా ఇడ్ గ్రీన్ గా ఉన్నాయి నువ్వు ఆకులు అయితే తినట్లేదు కదరా అందుకే ఇడ్లీలో కలిపి చేశాను తిను పైగా ఎప్పుడు ఆ కంప్యూటర్ ముందే కూర్చుంటావు కళ్ళకు మంచిది తిను టైమింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ దాంట్లో బ్యాటరీలు అయిపోయాయి రా మార్చాలి అయ్యో టైం అయిపోయింది గుడ్ మార్నింగ్ శాంతక యాక్చువల్లీ ఇవాళ కొంచెం లేట్ అయింది నథింగ్ సార్ వట్ అబౌట్ ది ఇష్యూస్ ఫిక్స్డ్ ఆల్ బగ్స్ ఎస్ సార్ No roadblocks. No, sir. What about the code review then? Uh, actually, I sent Satish, sir. Satish, where is he? Hey, Satish! No, uh, come here, sir. Uh, sir. You called me, Satish. Sir, code review ainda. Uh, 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 ainda, sir. Chupincho. Outon, uh, uh, hmm. sir. Outon da ainda. I po tu sir.

ఐ హేట్ సైడ్ ఏంటమ్మా అది తీసుకెళ్ళి చిట్టి మావికిచ్చి హెమ్మింగ్ చేయించుకురా సరే రేయ్ అలాగే ఆ షెల్ఫ్ లో డబ్బులు పెట్టాను తీసుకెళ్ళి వచ్చేటప్పుడు ఆల్ అవుట్ నా బీపీ టాబ్లెట్లు తీసుకురా సరే సరే అది రకోలే ఈ సాల కప్పు నమ్డే ఏంటరే చిట్టుబాబు ఏంటో ఇది ఏంటిది దీని నడువు జగట్ అంటారా ఏమి లేదంటారు ఇక్కడ రెండు కాళ్ళు ఇది డిజైనర్ బ్లౌజ్ వెంకట్రావు ముక్క తక్కువ మ్యాటర్ ఎక్కువ ఉంటది అంద మ్యాటర్ ఈ జాకెట్ మీ ఎదురింటి మొరల గడికి నచ్చింది మీ సందులో సీతల గడికి నచ్చింది ఆ కిరణ్ కోట్ సభ అయితే ఫోటోలు తీసి ఇన్స్టాలో కూడా పెట్టాడు ఈ ఏరియాలో కొరవలు అందరూ ఎక్కడ లైకులు కూడా కొట్టారు మీకు నచ్చలేదంటే నీ విషయంలో మేడం గారిది చాలా వర్స్ట్ టేస్ట్

ఈ రోజు కూడా దూరం చూసి మురిసిపోవడం అమ్మాయి నిన్న పలకరించావా ఇంకా ఎంతకాలం నానుకోవాలడు ఇప్పటికే నాలుగు యాక్చువల్లీ తను వేరే ఆఫీస్ కదా మావయా సేమ్ ఆఫీస్ అయితే మాట్లాడేవాడి వెనకరక నీలాంటాడే అసలు అమ్మాయిని డీల్ చేయడం అంటే ఎలా ఉండాలి అల్ల అలా గ్రౌండ్ లో దిగావా కప్పు సంకలెట్కి వచ్చామా అన్నట్టు ఉండాలి అంతేకాని నువ్వు ఇలా జిడ్డు బ్యాటింగ్ ఆడదా కూర్చున్నావనుకో ఏదో రోజు మీ అమ్మ మంచి అమ్మాయిని తీసుకొచ్చి ఇదే రానా కోళ్ళ అంటది ఎక్స్ప్రెషన్ అదిరిపోయింది దాసే అప్పుడు పనికి అద్దెడు అలా ఉండాలి ఆల్ ద బెస్ట్ Hmm. Smells good, honey. Thank you, Dad. You wanna try some? It's quite hot, careful. How's it? Mmm. Yummy. It's my own recipe, Dad. Hmm, fabulous. Na restaurant looks home, restaurant. Nice. Actually, a very good idea. work in restaurant planning? It takes time, Dad. Paris locada ఐ నీడ్ మోర్ సేవింగ్స్ అరే నేను ఇన్వెస్ట్ చేస్తానని చెప్పాను కదా వై ఐ ఇన్వెస్ట్ ఇన్ టైం డాడ్ యు నో మీ అది నా డ్రీమ్ నా మనీ తోనే స్టార్ట్ చేస్తాను హ్మ్ చెత్తే వినో కదా ఎనీవే ఇట్స్ యువర్ డిసిషన్ స్టబన్ గర్ల్ గివ్ మీ 10 మినిట్స్ ఐ విల్ హావ్ ఎ షార్ ఇన్కమ్ షార్ నిన్న తమరు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఈ అమ్మాయి కోసం అన్నమాట అవునరా అరే నా సీట్ నువ్వు తీసుకుని సీట్ నాకు ఇచ్చే ప్లీజ్ రా ఈ ఫోన్ ఈఎంఐ లోనే కదరా నువ్వు అవునరా ఇంకెన్ని బండివి బా ఇన్ని ఈఎంఐలు గురించి ఆలోచించకూడదురా అది బేసిక్స్ ఆ అమ్మాయి చూసావా ఎలా ఉందా కాఫీ తాగాలంటే స్టార్ బక్స్ వీకెండ్ వస్తే ట్రెక్కింగ్ పెడిక్యూరు పార్టీలు మరి మన వీకెండ్ వస్తే ఎప్పుడెప్పుడు పల్లీలు కొట్టుకుని బెల్లంలో నడుచుకొని తిందామా అమ్మతో మిరపకాయ బజ్జీలు ఎంచుకుందామా లేదంటే పిల్లలతో సందులో క్రికెట్ ఆడుకుందామా మహా అయితే డాబా పేకి లుంగిలేపి అప్రె మాయగాతో లొంగిలేకే జాయగాని పాడుకుందామా మనకు అవసరమా కాదు కూడదు నా షెడ్డి జరిగిపోయినా పర్లేదు నేను బురదలోనే దేకుతా అంటావా నీ ఇష్టం కూచపా